ఇంటింటికి రేషన్ బంద్ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలకు స్వస్తి చెబుతోంది ఇప్పటికే జగన్ ప్రభుత్వంలో జీవోలను పరిశీలించి వాటిని రద్దు చేయడం జరిగింది రాష్ట్రంలో పలు విభాగాల్లో రిటైర్డ్ ఉద్యోగుల సేవలను కొనసాగిస్తూ గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను చంద్రబాబు రద్దు చేశారు ఇలాంటి సిబ్బందిని వెంటనే తొలగించాలని సిఎస్ ను ఆదేశించారు ఇలాంటి వారిని తొలగించే దానిపై ఓ నివేదిక అందచేయాలని సంబంధిత అధికారులను చంద్రబాబు కోరారు వైఎస్ఆర్ బీమాగా ఉన్న పథకాన్ని చంద్రన్న బీమాగా మారుస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు పైగా బీమా పథకం సొమ్మును మూడు లక్షల నుంచి పది లక్షలకు పెంచుతున్నట్టు టీడీపీ ప్రభుత్వం ప్రకటించింది ఇదిలా ఉంటే తాజాగా టిడిపి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది గత ప్రభుత్వం అమలు చేసిన ఇంటింటికి రేషన్ అందించే కార్యక్రమానికి ప్రభుత్వం స్వస్తి పలికింది దీనిపై గిరిజన సంక్షేమ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి కీలక నిర్ణయం తీసుకున్నారు గిరిజన సంక్షేమ శాఖ అధికారులతో సమావేశమైన మంత్రి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు దీనిలో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో ఇంటింటికి రేషన్ పథకానికి ముగింపు పలకాలని ఆమె ఆదేశించారు ఇకపై వారు రేషన్ షాపుల ద్వారా మాత్రమే రేషన్ పంపిణీ చేస్తామని తెలిపారు గిరిజన ప్రాంతాల్లో డిఎంయు వాహనాల ద్వారా రేషన్ పంపిణీ కార్యక్రమాన్ని నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇంటింటికి రేషన్ పథకం అమలు చేయడానికి ప్రభుత్వం సముఖ్యత వ్యక్తం చేసింది ప్రస్తుతం డిఎంయు వాహనాల ద్వారా ఇస్తున్న రేషన్ విధానాన్ని రద్దు చేసి గిరిజన ప్రాంతాల్లో తొమ్మిది వందల అరవై రేషన్ షాపులను పునరుద్ధరిస్తామని మంత్రి పేర్కొన్నారు గిరిజన ప్రాంతాల్లో గిరిజన వసతి గృహాల్లో ఏఎన్ఎంలు అంబులెన్సు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వాహనాలు త్వరలోనే తీసుకువస్తామని మంత్రి గుమ్మడి సంజయారాణి హామీ ఇచ్చారు ఇది ఈనాటి వీడియో ఈ వీడియోపై మీ అభిప్రాయాలను తప్పక తెలియచేయండి చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్